మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Suryapet జిల్లా తెలంగాణా ప్రభుత్వం తెచ్చిన మహిళలకు free bus, free bus for women పథకం డ్రైవర్ ప్రయాణికుల మధ్య రచ్చకు దారితీసింది. వివరాల్లోకి వెళితే Kodad నుండి Suryapet కు వెళుతున్న పల్లె వెలుగు బస్సు మునగాల మండలం మాధవరం గ్రామంలోని నేలమర్రి స్టేజి వద్ద ఆగకుండా వెళుతుండగా అడ్డుకున్న ప్రయాణికులు డ్రైవర్ తో గొడవకు దిగారు. ఇంతమంది ప్రయాణికులు బస్సు కోసం ఎదురు చూస్తున్నా బస్సు ఆపకుండా పోవడం ఏమిటని డ్రైవర్ పై ఆగ్రహం వ్యక్తం చేయగా, కెపాసిటీకి మించి ఎక్కారని ఎలా ఆపాలని డ్రైవర్ చెబుతున్నా వినకుండా దాడికి యత్నించడంతో ఇరువురి మధ్య తోపులాట జరిగింది. విషయానికి తెలుసుకున్న పోలీసులు రంగప్రవేశం చేసి అందరికీ సర్ది చెప్పి పంపించడంతో గొడవ సద్దుమణిగింది. బస్సు డ్రైవర్ మాట్లాడుతూ 50 మంది కెపాసిటీ గల బస్సులో 130 మందిని ఎక్కించుకున్నామని, దీనితో బస్సు ఓవర్ లోడ్ అయిందని ఇంకా ఎలా ఎక్కుతారని అన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు పథకంతో ఇలాంటి ఘటనలు ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటాయని ప్రయాణికులు, స్థానికులు మాట్లాడుకోవడం గమనార్హం. ఇదిలా ఉంటే పల్లె వెలుగు బస్సుల కోసం ముందు స్టేజీలో ప్రయాణికులు పడిగాపులు గాయడం కొసమెరుపు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.